ఒకే విషయం చెప్తున్నాను, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎప్పటికీ చెప్తాను, ఎప్పుడూ చెప్తాను. ఈ విషయాలు మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఒక ఇల్లు వరకు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఈ స్టార్ట్ చేసే ముందు మీ ఇంటికి ఖచ్చితంగా కావాల్సినవి డ్రాయింగ్స్. ఈ డ్రాయింగ్స్ లేకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు వర్క్ అనేది స్టార్ట్ చేయకండి. ఒకవేళ కానీ మీరు ఇంటి వర్క్స్ అనేది స్టార్ట్ చేస్తే మీరు వీరు చేయించుకున్నట్టుగానే పని చేయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇది గమనించండి. ఎప్పుడై ఎప్పుడైతే మీరు ఇలాంటి వర్క్స్ చేసుకుంటున్నారో మీకు మీరుగా నష్టపోవటం అనేది జరుగుతుంది. మీరు ఇది గమనించి వర్క్ చేసుకోండి. ఇక ఎవరైతే ఈ యొక్క వీడియోస్ తీసి మనకు పంపించారో వారు స్వయంగా వారికి వారు ఇల్లు కట్టుకుంటున్నారు. కాబట్టి మీరు ఇది గమనించండి.